అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం అమ్మవారికి కానీ ఎవరికైనా సరే పూజ చేశాక నైవేద్యంగా పెడతాం. మనకదో పెద్ద ప్రశ్న, ఏం నైవేద్యం పెట్టాలి అని. అసలు ఏ నైవేద్యమైనా పెట్టచ్చు. ఆ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఎవరికి మీరు భక్తితో పెడుతున్నారా లేదా అనేదే చూస్తారు తప్పితే ఏ నైవేద్యమైనా పెట్టచ్చు. కానీ మనకున్నటువంటి కర్మఫలాలు తగ్గాలి అన్నా, మనకున్నటువంటి కోరికలు తీరాలి అన్నా, మనకున్నటువంటి గ్రహ బాధలు పోవాలి అన్నా కొన్ని ప్రత్యేక నైవేద్యాలు పెట్టాలి. అంటే కర్మఫలాలు తగ్గడానికి గ్రహ బాధలు, గ్రహశాంతి జరగాలి. అవన్నీ జరిగితేనే మన కోరిక ఏదైనా నెరవేరుతుంది. ప్రత్యేకంగా ఫలానా నైవేద్యం అన్నది అక్కర్లేదు. కానీ మన కోరిక త్వరగా నెరవేరాలి అంటే కర్మ పరిపక్వత చెందాలి. మనకు కొన్ని అబ్స్టకిల్స్ వస్తూ ఉంటాయి, ఆటంకాలు. వాటికి గ్రహ శాంతి చెయ్యాలి. ఆ గ్రహ శాంతి చేయడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలు నైవేద్యంగా కనుక పెడితే మన కోరిన కోరిక వెంటనే నెరవేరుతుందన్నమాట. అందులో ఏ సందేహం లేదు. మరి మన పురాణాలలోనూ శాస్త్రాలలోనూ ఏ నైవేద్యం పెడితే ఎటువంటి ఫలితం వస్తుందో చాలా చక్కగా చెప్పారు. ఏ నైవేద్యం పెడితే వస్తుంది మనం చూడండి, శుక్రవారం అనేసరికి అమ్మవారికి పులిహార చేస్తాం. అసలు పులిహార వారానికి ఒకసారో, 15 రోజులకు ఒకసారో, కనీసం నెలకి ఒక్కసారి అయినా సరే ఇంట్లో పులిహార చేసుకోవాలి అంటారు శాస్త్రంలో. మన పెద్దవాళ్ళు కూడా పూర్వం అలాగే చేసేవారు. దానివల్ల ఇంటి సంపద పెరుగుతుంది. ప్రతిరోజు కూడా పూజ చేసేటప్పుడు మనకు నైవేద్యంగా కొన్ని పువ్వులు, కొన్ని పళ్ళు ఏవో సమర్పిస్తూ ఉంటాం. నైవేద్యంగా ఏం సమర్పించినా పరమాత్మ స్వీకరించుకుని ఆయన ఆశీర్వాదాలు దొరుకుతాయి అని. అరటి పండు కానివ్వచ్చు, ఏమీ దొరకకపోతే బెల్లం ముక్కైనా పెడతాం కదా. మరి ఈ నైవేద్యం మనం మనసా వాచా కర్మణ భక్తిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, శుచిగా, శుభ్రంగా చేసి సమర్పించాలి. ఇప్పుడు లక్ష్మీదేవికి క్షీరాన్నం అంటే ఇష్టం. తీపి పదార్థాలు, పళ్ళు నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో కనుక లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటాం. అలాగే అష్టైశ్వర్యాలు కావాలి అన్నా, ఆరోగ్యం కావాలి అన్నా వరి ధాన్యంతో అంటే పులిహోర నైవేద్యంగా పెట్టాలి అంటాం. కుటుంబంపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడూ మన మీదే ఉంటుంది అని అర్థం అనమాట. అలాగే పరమేశ్వరునికి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో కనుక అర్చన చేస్తే పరమేశ్వరానుగ్రహం కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుందిట. ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి అప్పాలు నేతిలో వేయించి చేయడం వల్ల, తమలపాకులతో పూజ చేయడం వల్ల ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం లభించి కష్టాలు నష్టాలు అన్నీ తీరిపోతాయి. మరి గణపతికి కుడుములంటే చాలా ఇష్టం కదా. ఎప్పుడైనా సరే కుడుములు లేదా ఉండ్రాళ్ళని ప్రతి బుధవారం కూడా గణపతికి నైవేద్యంగా పెడితే జీవితంలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నీ తీరిపోతాయి. అలాగే దత్తాత్రేయ స్వామి వారికి మిఠాయి నైవేద్యంగా పెడితే సమస్యలు తీరిపోతాయి అంటారు. మరి వ్యాపారస్తులు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి పూజ చేస్తారు కదా. అలాంటప్పుడు బెల్లపు అన్నాన్ని చేసి, అంటే ఏ చక్కెర పొంగలో చేసి తాంబూలంతో కనుక దానం చేస్తే వాళ్ళకి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. మరి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే చాలా ఇష్టం. శనివారం రోజు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళంతో పూజ చేసి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించే నైవేద్యంలో తులసి దళాన్ని కూడా వేసి మరీ నైవేద్యంగా పెట్టాలి. మరి ఏం నైవేద్యంగా పెట్టాలి? వడపప్పు, పానకం నైవేద్యంగా పెడితే చాలా ఇష్టం, ప్రీతి పాత్రంగా తీసుకుంటారు. మరి అప్పుల బాధలు పోవాలి అంటే మనందరికీ ముఖ్యంగా అప్పులు ఎవరికో ఒకళ్ళకి ఎంతో కొంత ఉంటూనే ఉంటాయి కదా! అరటి పళ్ళు గనక ప్రతిరోజు నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులు పూర్తవడమే కాకుండా అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొబ్బరికాయని కొట్టకుండా కొబ్బరికాయ పళంగా కనుక దేవునికి నైవేద్యంగా పెట్టేస్తే పనులు సులభంగా పూర్తయిపోతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు అస్సలు రావు. సంపదకి అధిదేవుడు కుబేరుడు. మరి ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలంటే పసుపు రంగు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. రవ్వ లడ్డూలు నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తీరిపోతాయి. పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెడితే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక నైవేద్యంగా పెడితే కుటుంబ కలహాలు అన్నీ పోతాయి. అలాగే యాపిల్ పండును నైవేద్యంగా పెడితే దరిద్రం తొలగిపోయి ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది అంటారు. అరటిపండు గుజ్జుగా చేసి పరమాత్మకి సమర్పించడం వల్ల పరమాత్మ యొక్క అనుగ్రహం మనకి పుష్కలంగా లభిస్తుంది. శ్రీకృష్ణుడికి అటుకులతో చేసిన తీపి పదార్థాలు, వెన్న, తులసి దళాలతో గనక పూజిస్తే అవి నైవేద్యంగా పెట్టి కష్టాలు తీరిపోతాయి. సపోటా పండు గనక నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాలలో, అంటే ఎవరికైనా పెళ్లిలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే సపోటా పండుని గనక ప్రతిరోజు నైవేద్యంగా పెడుతూ ఉంటే కనుక ఆటంకాలన్నీ తీరిపోయి వివాహం సక్రమంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి. నేరేడు పండు నైవేద్యంగా పడితే నిరుత్సాహం దూరం అయిపోతుంది. శనేశ్వరునికి నేరేడు పండు అంటే చాలా ఇష్టం. శనేశ్వరునికి కనుక నేరేడు పండు నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అంటారు. ద్రాక్ష పళ్ళు కనుక నైవేద్యంగా పెడితే ఆనందము, సంతోషము లభిస్తాయి. నెయ్యి వేసిన అన్నాన్ని కనుక పరమేశ్వరునికి నైవేద్యంగా పెడితే మహామృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. అమ్మవారికి జామ పండును నైవేద్యంగా పెడితే వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగిపోతాయి. లక్ష్మీనారాయణులకి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా గనక పెడితే సంపద పెరుగుతుంది అంటారు. అలాగే పనస పండును గనక నైవేద్యంగా పెడితే శత్రునాశనం అవుతుంది, రోగ విముక్తి కలిగి సుఖంగా జీవిస్తారు అని చెప్పి చెప్తారు. శనేశ్వరునికి నేరేడు పండు నైవేద్యంగా పెట్టి కుటుంబం మొత్తం కూడా ఆ ప్రసాదం తప్పనిసరిగా తినాలి. అలా తింటే దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఎప్పుడూ కూడా కుటుంబం మీద ఉంటుంది. పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో శుచి శుభ్రతతో తయారు చేయాలి. ఎటువంటి ఎంగిలి లేనివి పెట్టాలి. ఇటువంటి నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో కనుక సమర్పిస్తే దేవతలు సకల శుభాలు చేకూరుస్తారు. ఆ ప్రసాదాన్ని ఖచ్చితంగా మన కుటుంబం అంతా కూడా తీసుకుని తీరాలి. ఎప్పుడూ కూడా వేస్ట్ చేయకూడదు.